మనం మెయిన్ రోడ్డును వెడల్పు చేసుకున్నాం. వ్యాపారస్తులందరూ కూడా సహకరించారు. పెద్ద మనసుతో లక్షల రూపాయలు విలువ చేసే ఆస్తులు పైన ఊరి బాగు కోసం, ఊరి ప్రజల సౌకర్యం కోసం అందరూ కూడా సహకరించారు. మీరందరూ సహకరిస్తే ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తారు, ఏం డౌట్ లేదు. కానీ మీ అందరి సహకారం అవసరం. మీ మనసును నొప్పి పెట్టి నేను పని చేయలేను. ఎందుకంటే అక్కడ మెయిన్ రోడ్ అన్న వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఈ రోడ్డు అంతా తెలుగుదేశమే, ఆ పక్క నుంచి ఈ పక్క వరకు అంతా పసుపుమయమే. కాబట్టి మీకు ఎక్కడ నష్టం జరిగినా అది నన్ను బాధ పెట్టే అంశం. స్వచ్ఛందంగా మీ అందరూ సహకరిస్తే తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా పెడతాం. పట్టణంలో ట్రాఫిక్ సమస్యలను తగ్గించడానికి ఆఫ్ రింగ్ రోడ్ కూడా ఒకటి గతంలో నేను నలభై రెండు కోట్లతో ప్రతిపాదనలు తయారు చేయించా. గుడేబోలం దగ్గర నుంచి ఇక్కడ మల్లాపురం గేట్లో కలిసే విధంగా ఒక ఆఫ్ రింగ్ రోడ్, అంటే ఈ టౌన్లో ట్రాఫిక్ పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా టౌన్లోకి రాకుండా అటు నుంచి అటే పోయేదాన్ని కూడా ఏర్పాటు చేశాం. మరి అక్కడ మొలకాలు అయితే బైపాస్ అంటారు, ఇటు బళ్ళారి పోవాలంటే ఆఫ్ రింగ్ రోడ్డు ఉపయోగపడతారు. బళ్ళారిలో ఒక ఫ్లైఓవర్ నిర్మించడానికి దాదాపు ముప్పై వాళ్ళు మీరెవరు అడగనే నేను రాయదుర్గానికి మూడు ఫ్లైఓవర్లు మంజూరు చేయించాను. రాయదుర్గం గ్రామం కాదు, ఇది పట్టణం కాదు, నగరంగా అభివృద్ధి చెందాలనుకున్నాయి ఈ ఊరి బాగు కోసం, ఈ ఊరి ప్రజల మేలు కోసం. కాబట్టి మీ అందరి ఆదరాభిమానాలు అంతా మెండుగా నాకు లభించాయి. ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఈ శక్తి, మీరు చూపించే ఈ ఆదరాభిమానాలతో మీలో ఒకటిగా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడానికి దేవుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగపెడతానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అందరూ రాయదుర్గాన్ని బాగు చేసుకుందాం. ఏ పట్టణానికి నగరానికి మా రాయదుర్గం తీసిపోదు అనే విధంగా అభివృద్ధి చేసుకుందాం. దానికి మీరందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అలాగే ఈరోజు మన సమాజం.